ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లేటెస్ట్గా అయితే అప్డేట్ అవడం జరిగిందనమాట. సో బేస్మెంట్ లెవెల్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళ యొక్క అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. వాటికి సంబంధించి complete information, so payment status ఏ విధంగా చూడాలి, మీకు ఇంకా ఇందిరమ్మ ఇల్లు పెండింగ్లో చూపిస్తుందా, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంతా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు బేస్మెంట్లో stage payment approved by MD and bank payment అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే కంప్లీట్గా పేమెంట్ అయితే అప్రూవ్ అయింది. కంప్లీట్గా మీ యొక్క ఖాతాలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. ఫస్ట్ పేమెంట్ 1,00,000 రూపాయల వరకు అయితే బేస్మెంట్ లెవెల్ ఎవరైతే కంప్లీట్ చేశారో వారి యొక్క లబ్ధిదారుల ఖాతాలో సో అమౌంట్ అయితే పడుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. సో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకు కంప్లీట్గా ఇక్కడ చూడండి, basement level stage payment approved by MD bank payment done. ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. పేమెంట్ is done అనమాట. 1,00,000 రూపాయలు అయితే సో ఈ యొక్క అకౌంట్ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఈ అకౌంట్ నెంబర్ వారికి అయితే కంప్లీట్గా సో డబ్బులు అయితే పడడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, మీ యొక్క పేమెంట్ స్టేటస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరికైతే బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిందో వాళ్ళు చెక్ చేసుకోండి. ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఇప్పుడు కంప్లీట్గా మీకు చూపిస్తాను చూడండి. సో మీరు కంప్లీట్గా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత కంప్లీట్ ఈ విధంగా వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మీకు సర్చ్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ లేదా మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ లేదా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క స్టేటస్ ఫస్ట్ మీరు డౌన్లోడ్ చేయాలి. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను చూడండి. సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా సెర్చ్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ పెండింగ్ ఫర్ అప్రూవల్ అని ఉందన్నమాట. పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంది. అయితే చూడండి, సో కంప్లీట్గా మండల్ ప్రజా పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనమాట. సో మండల్ పరిషత్ ఆఫీసర్ వాళ్ళు కంప్లీట్గా అప్రూవ్ చేసిన తర్వాత మీకైతే కలెక్టర్ వద్దకు అప్రూవ్ కోసం వెళ్తుందన్నమాట. సో దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ వ్యూ డీటెయిల్ ఆప్షన్ ఉంటుంది. వన్స్ మీరు వ్యూ డీటెయిల్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకి ఇక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు పేమెంట్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, సో పేమెంట్ ఆప్షన్ అనమాట. అమౌంట్ ఈ విధంగా మీకు ఎప్పుడెప్పుడు పడ్డాయో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. అమౌంట్ పడ్డ వారికి ఇక్కడ 1,00,000 రూపాయలు అమౌంట్ అని వస్తుంది. ఇక్కడ అమౌంట్ అప్రూవ్డ్ బై ఈ విధంగా డన్ అని వస్తుంది అనమాట. మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ నెంబర్, అలాగే ఇక్కడ 1,00,000 రూపాయలు పడ్డట్టు మీకైతే చూపిస్తుంది అనమాట. ఒకసారి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోండి. ఇంకా ఎవరెవరికి ఎంపీడీఓ పెండింగ్, అలాగే కలెక్టర్ పెండింగ్, అలాగే కలెక్టర్ అప్రూవల్ కావచ్చు, ఏ విధంగా ఉందో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సో వీడియోస్ చూడండి చివరి వరకు, అప్పుడే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరెవరికి పెండింగ్లో ఉన్నాయి, ఎవరెవరికి అమౌంట్ అప్రూవ్ అయింది, ఇంకా ఎవరెవరికి బేస్మెంట్ లెవెల్ స్టేజ్కి సో కంప్లీట్ అయిందో కామెంట్ చేయండి. Okay friends, thanks for watching.